మనందరివాడు. ఆయన ఆశయాలను, ఆలోచనలను భవిష్యత్ తరాలకు అందించి సామాజిక అంతరాలు లేని సమసమాజ స్థాపనకు కృషి చేసి సమాజాభివృద్ధిలో మనందరం భాగస్వాములు కావాలని మంత్రి దాడిశెట్టి రాజా పిలుపునిచ్చారు. కాకినాడ జిల్లా తుని పెట్రోల్ బంక్ సెంటర్లో మున్సిపల్ చైర్మన్ ఏలూరి సుధాబాలు అధ్యక్షతన అంబేద్కర్ ఆహ్వాన కమిటీ ఏర్పాటు చేసిన అంబేద్కర్ కాంస్య విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా నడుచుకునే వాడే నాయకుడవుతాడని, ఎన్నో ఏళ్లుగా స్థానిక ప్రజల ఆకాంక్ష నెరవేర్చినందుకు తాను ఎంతగానో సంతోషిస్తున్నానన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సార్ ఆధ్వర్యంలో రాష్ట్రంలో ప్రతి పేదవాడికి సంక్షేమ అభివృద్ధి పథకాలను అందిస్తూ సామాజిక సాధికారత సాధించేందుకు విశేషంగా కృషి చేస్తున్నామని తెలిపారు. పీడిత వర్గాల ప్రజల పక్షాన నిలిపి వాళ్ల ఆకాంక్షలను ఆచరణలో పెట్టిన ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అని, దీనికి విజయవాడలో నిలువెత్తు విగ్రహమే దీనికి సాక్ష్యమన్నారు. ప్రతి ఒక్కరూ అంబేద్కర్ ఆశయాలకు అనుగుణంగా పనిచేసి అభివృద్ధి చెందాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో వైసీపీ జిల్లా యువజన విభాగ general secretary Eluri Balu, John Anand, Pothala Ramana, Pothala Lakshman, vice chairman Pamarthi Mahesh, ZRUC member Borapata Srinu, Bodapata Satish, Lanka Krupanandam, Marradas, Chintala Pandu, Karra Jagadish, అంబేద్కర్ ఆహ్వాన కమిటీ సభ్యులు, తుని పాయకృతి నియోజకవర్గ దళితవాదులు, వైఎస్ఆర్సీపీ నాయకులు పాల్గొన్నారు.
సందర్భంగా మన రాష్ట్రంలోనే ప్రపంచంలోనే అతిపెద్ద అంబేద్కర్ విగ్రహం విజయవాడలో ఏర్పాటు చేయడం జరిగింది. అది స్ఫూర్తిగా తీసుకుని ఈరోజు మన బాబాసాహెబ్ అంబేద్కర్ సెంటర్లో ఈ విగ్రహం ఏర్పాటు చేయింది. ఈ మహానుభావుణ్ణి మనం స్మరించుకోవడం మన అదృష్టం కింద భావిస్తూ ఈ రాష్ట్రానికే కాదు ఈ దేశానికే మొట్టమొదటి న్యాయ శాఖ మంత్రిగా చేసి అంబేద్కర్ గారు మన గురించి మనం ఎట్లా నడుచుకోవాలనే దాని గురించి కొన్ని గైడ్ లైన్స్ రాజ్యాంగ రూపంలో పొందుపరిచి మన దేశాన్ని ఏకతాటిపై ఉంచిన ఘనత అంబేద్కర్ గారికే దక్కుతుంది. అంబేద్కర్ గారి రాజ్యాంగం లేకపోతే మన దేశం సుమారు 25-30 ముక్కల కింద అయిపోయి విచ్ఛిన్నం అయిపోయే పరిస్థితి వచ్చిన మన దేశానికి అంబేద్కర్ గారి రాజ్యాంగం వల్లే ఈ దేశం ఇలా వెలుగుతుందని తెలియజేసుకుంటూ ఈ మహానుభావుడు విగ్రహం ఆవిష్కరించడానికి నాకు అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా రెండు చేతులు జోడించి నమస్కారం.